విజయనగర రాజ్యంలో ఒక పెద్ద మనిషి చనిపోయాడు. తన వీలునామాలో ఇలా వ్రాశాడు. పెద్ద కొడుకుకి అరవంతు ఏనుగులు, రెండో కొడుకుకి మూడో వంతు ఏనుగులు, మూడో కొడుకుకి తొమ్మిదో వంతు ఏనుగులు ఇవ్వమని. ఇంట్లో ఉన్నవి మాత్రం 17 ఏనుగులు మాత్రమే. ఎవరూ పంచలేక అయోమయంలో పడిపోయారు. ఆ సమస్య ఆ నోట ఈ నోట చేరి చివరికి రాజుగారి చెవిన పడింది. వెంటనే తెనాలి రామకృష్ణుని పిలిపించారు. తెనాలి రామకృష్ణ నవ్వుతూ అన్నాడు, నా దగ్గర ఒక ఏనుగు ఉంది, దానిని కలిపి 18 ఏనుగులు చేసుకుందాం అని చెప్పాడు. ఇప్పుడు లెక్క ఇలా వేశారు. పెద్ద కొడుకుకి 18లో అరవంతు అంటే 9 ఏనుగులు, రెండో కొడుకుకి 18లో మూడో వంతు అంటే 6 ఏనుగులు, మూడో కొడుకుకి 18లో తొమ్మిదో వంతు అంటే 2 ఏనుగులు పంచారు. ఇలా 9, 6, 2 మొత్తం కూడితే 17 ఏనుగులు అయిపోయాయి. మిగిలిన ఒక ఏనుగు తిరిగి తెనాలి రామకృష్ణుడి దగ్గరకు వచ్చేసింది. అందరూ ఆశ్చర్యపోయారు. అతని తెలివిని పొగిడారు. సమస్య ఎంత క్లిష్టంగా ఉన్నా తెలివిగా ఆలోచిస్తే సులభంగా పరిష్కారం దొరుకుతుందని తెనాలి రామకృష్ణుడు మళ్లీ నిరూపించాడు.